Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ mutton curry అండి. మటన్ని కుక్కర్లో మనం బయట నార్మల్ ప్యాన్లో చేసుకున్నట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలానే చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. మనకి యాక్చువల్గా mutton ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, అలా కాకుండా తక్కువ టైంలో చాలా మంచిగా కూడా మెత్తగా ముక్క ఎలా ఉడక ఉడుకుతుందో నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియో అనేది షేర్ చేసేయండి. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ అయితే నేను mutton తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు, మేము ఎక్కువ కారం తినం కాబట్టి తక్కువ కారం ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటాను. అలానే అల్లం వెల్లుల్లి కూడా మనం గ్రైండర్లో మె మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏదైనా నాన్ వెజ్కి అల్లం పేస్ట్ అనేది అప్పటికప్పుడు వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా కొద్దిగా ఓపిక చేసుకుని ట్రై చేసేయండి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడినంత సాల్ట్. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు, రెండు లేదా మూడు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక మూడు స్పూన్లు వేసుకోండి. నార్మల్ మీడియంగా తినే వాళ్ళైతే ఒక రెండు వేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల వరకు వేసినట్టున్నాను. చూసారు కదా, ఇలా వేసేసిన తర్వాత గరం మసాలా కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ధనియా పౌడర్ ఉంటే కనుక ధనియా పౌడర్ని కూడా మనం ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుని, కర్డ్ ఉంటే కొంచెం ఒక హాఫ్ బౌల్ వరకు కూడా కర్డ్ని కూడా యాడ్ చేస్తే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. నీళ్ళు నీళ్ళుగా కాకుండా గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పోపు మొత్తం రెడీ చేసుకునే వరకు దీన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోండి, క్లోజ్ చేసి. ఇలా మ్యాగ్నేట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలండి. మనం పప్పు కుక్కర్ ఉంటుంది కదా, విజిల్ కుక్కరు, ఆ విజిల్ కుక్కర్ పెట్టుకోవాలి. అలానే ఒక ఆనియన్ని కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ కట్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోండి.
కుక్కర్లోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోండి. mutton కాబట్టి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఏదైనా నాన్ వెజ్కి ఆయిల్ కొంచెం ఎక్కువ అయితే బాగుంటుంది, మరీ ఎక్కువ అయితే కనుక తినలేనంత వెగటుగా ఉంటుంది. కాబట్టి మనం చూసి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, అలానే ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మనం ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఆనియన్, మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసి కొద్దిగా దోరగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్, అలానే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఇందులో వేసి అది కూడా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు కూడా. ఇలా వేయించిన తర్వాత కొంచెం ఒక రెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసుకోండి. మటన్లో కూడా కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలానే ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న దా గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి కొంచెం ఒక వన్ కప్పు వరకు కూడా వాటర్ పోసి కొంచెం హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఆ ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మనకి ఫోర్ ఫోర్ విజిల్స్ అయినా కానీ మనకి రావాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి చూస్తే మనకి ఎంతో అంటే ఎంతో రుచికరమైన త్వరగా అయిపోయే చూసారు కదా, చాలా అన్ మనం అన్ని వాటర్ పోసినా కూడా ఎంత దగ్గరకు అయిందో, చాలా మంచిగా ఉడికింది ముక్క కూడా. కాబట్టి కంపల్సరీ కూడా మీరు ఈ ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనకి గ్రేవీ గ్రేవీగా వస్తుంది. మీకు ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఒక విజిల్ తగ్గించి తీసేయండి, మంచిగా ఉంటుంది. తర్వాత మనం కొత్తిమీరతోన గార్నిష్ చేసుకుని రైస్లోకి కానీ చపాతీలో, పరోటా ఎందులో అయినా కానీ డిప్ చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలానే నా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.